హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత. YouTube గురించి YouTube channel పెట్టుకోవాలని చాలామందికి ఉంటుంది కదండి. అలాంటి వాళ్ళకి కొన్ని డౌట్స్ ఉంటాయి. అందులో నాకు తెలిసిన కొన్ని నేను క్లారిఫై చేద్దామన్నట్టుగా వీడియో తీస్తున్నాను. అంటే YouTube గురించి పెద్దగా తెలియదు నాకు కూడా. నేను కూడా ఇందులోకి వచ్చి ఒక 2 ఇయర్స్ దాటింది అంతే, పెద్దగా తెలియదు. కానీ తెలిసిన దాంట్లో కొత్తగా ఛానల్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళకు నా మాటలు ఏమన్నా ఉపయోగపడతాయి కావచ్చు అనే ఉద్దేశంలో ఈ వీడియో తీస్తున్నాను. అయితే YouTube channel అనేది చక్కగా పెట్టుకోవచ్చు అండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చక్కగా పెట్టుకోవచ్చు. కాకపోతే మూడే మూడు విషయాలు ఖచ్చితంగా ఉండాలండి. ఒకటేమో ఫ్యామిలీ మెంబర్స్ పర్మిషన్ ఉండాలి, వాళ్ళు ఫుల్ సపోర్ట్ చేయాలి, ఇది మెయిన్. ఎందుకంటే వాళ్ళు సపోర్ట్ చేయాలంటే ప్రతి ఒక్క వీడియో మనం స్టాండ్కి పెట్టుకొని అట్లా ఇట్లా తీసుకుంటాం, పర్లేదు. ఒక్కొక్కసారి ఎవరన్నా ఒకరు హెల్ప్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అలా ఫ్యామిలీ మెంబర్సు లేదా మనం సోషల్ మీడియాలోకి వెళ్తున్నాము, అందుకు కూడా వాళ్ళు ఒప్పుకోవాలి. ఇవన్నీ కూడా మనం ఇంట్లో ముందు ఆలోచించుకొని ఇంట్లో డిసైడ్ అయిన తర్వాతనే ఛానల్ అనేది మనం పెట్టుకోవాలండి. ఇది మెయిన్ ఫస్ట్ది. సెకండ్ది ఏంటంటే మనకు చాలా అంటే చాలా ఓపిక ఉండాలి. ఛానల్ ఇలా పెట్టామా అలా గ్రో అయిందా అనే ఆలోచన మాత్రం ఉండొద్దండి. ఛానల్ పెట్టి మనం ఓపికగా మన వీడియోలు తీస్తూ అప్లోడ్ చేస్తూ పెడుతూ పెడుతూ ఉండగా మన ఛానల్ అనేది గ్రో అనేది మనకు కనిపిస్తుంది. ఇంకొకటి మూడో విషయం ఏంటంటే మనకు కంటెంట్ అనేది ముఖ్యమండి. మనము ఏదైనా సరే కుకింగ్ ఛానలా, టైలరింగ్ ఛానలా, గార్డెనింగ్ ఛానలా, ఏ ఛానల్ అయినా సరే అండి. కొంతమంది ఏమో వ్లాగ్స్ లాగా తీస్తారు, అది ఏదైనా సరే అండి. మనం ప్రతి ఒక్క వీడియోలో ఒక చిన్న పాయింట్ అనేది మనకంటే కొత్తగా పెట్టిన ఛానల్ వాళ్ళకు పనికొచ్చే ఒక మాట అన్న ఉండాలండి అందులో. అంటే అది నా ఉద్దేశము. వాళ్ళకి ఏదన్నా ఇప్పుడు నేను ఫస్ట్ ఛానల్ నేను 22లో పెడదాం అనుకున్నానండి ఛానల్. నా మాటకు వస్తే నాకు అప్పుడు కొంచెము ఆలోచించిన, పెట్టొచ్చా లేదా, నేను చేయగలుగుతానా లేదా, ఇలాంటి డౌట్లు నాకు కూడా వచ్చినాయి, చాలా వచ్చినాయి. 23లో నేను ఒక 2 నెలల ముందు, ఉగాది కంటే 2 నెలల ముందు నేను ఐడి తీసుకొని ఛానల్ క్రియేట్ చేసి పక్కన పెట్టా. పెట్టి ఉగాది రోజే ఛానల్ స్టార్ట్ చేద్దామనే ఉద్దేశంలో ఉగాది రోజు ఫస్ట్ వీడియో పెట్టానండి, 23 ఉగాది రోజు అండి. అయితే నాకు అప్పటికి ఒక 10 వీడియోల వరకు మాత్రము చాలా బెరుగ్గా ఉంటాము, భయంగా ఉంటాము, వాయిస్ ఓవర్ ఇవ్వడం ఎలా, ఇదంతా కూడా చాలా భయంగా ఉంటుంది. అయితే నేను నా విషయానికి వస్తే, నా సొంత విషయానికి వస్తే ఛానల్ అనేది నేను ఎట్లా పెట్టుకున్నానంటే, నేను ఒక ఛానల్ పెడదామనే ఆలోచన నాకు 22లో వచ్చిందన్న కదండి. అంతకుముందు అసలు యూట్యూబ్లో ఛానల్స్ పెట్టుకోవచ్చు అనే విషయం కూడా నాకు తెలియదు. నేను ఒక 2 పెద్ద ఛానల్స్ అండి, వాళ్ళ పేరు నేను చెప్పను. వాళ్ళ ఛానళ్ళు చూసి నేను, వాళ్ళు నాకు ఇండైరెక్ట్గా నాకు మోటివేటర్స్ అని చెప్పొచ్చండి. వాళ్ళని చూసి అరే వీళ్ళు చేస్తున్నారు, నేనెందుకు చేయకూడదు, నేను కూడా చేయొచ్చు. వాళ్ళు ఏజ్లో నాకంటే ఒకళ్ళు నాకంటే పెద్దవాళ్ళు, ఒకళ్ళేమో నా ఇంచుమించు నా ఏజ్ వాళ్ళండి. అరే వీళ్ళు చేయగలుగుతున్నారు, నేను కూడా చేయగలుగుతా. అందులో నాకు చాలా ప్యాషన్ కూడానండి, చేయాలి చేయాలని కూడా.
ఆ ప్యాషన్కి ఈ వీళ్ళ వీడియోలు నాకు చాలా అంటే చాలా పనికొచ్చినాయండి. ఒక ఖుషిలాగా, ఒక బలంలాగా వచ్చింది ఒకటి. తర్వాత సరే ఛానల్ పెట్టాలని కోరికుంది, వీడియోలు తీయాలని కోరికుంది, ఇదంతా ఎలా మరి నాకు తెలియదు కదా ఎలా అసలు అనేసి అది కూడా అసలు నేను దాంట్లో తెలుగులో సెర్చ్ చేశా. నాకు పెద్దగా ఇంగ్లీష్ కూడా రాదండి, నేను తెలుగులో సెర్చ్ చేశా. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకుంటున్నా, ఎలా నేను పెట్టాలి అని అన్ని ఇట్లా ప్రతిదీ కూడా నేను తెలుగులో సెర్చ్ చేసుకుంటూ కింద వీడియోలు చూసుకుంటూ దాదాపు ఒక 4-5 నెలలు నేను అట్లా టెక్ ఛానల్స్ ఒక్కరివే అని చెప్పనండి, నేను చాలా ఒక 4-5 ఛానల్స్ అయితే తరచుగా చూస్తూ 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 ఒక్కొక్క ఛానల్ నుంచి ఒక్కొక్క పాయింట్ నాకు అవసరం వచ్చినాయి, నాకు ఇది కావాలి అనుకుని అన్ని పక్కన బుక్ పెట్టుకొని రాసుకుంటూ ఎడిటింగ్ ఎలా చేయాలి, వీడియో వాయిస్ ఎలా ఇవ్వాలి, వీడియోని ఎలా కట్ చేయాలి, ఏదన్నా ఎక్స్ట్రా బిట్ వస్తే దాన్ని కటింగ్ ఎలా, ఇదంతా కూడా నేను టెక్ ఛానల్లో అలా చూసుకొని ఒక 4-5 నెలలండి చాలా స్టడీ చేశాను చెప్పొచ్చు. అంటే ఇప్పటికీ నాకు ఏదో మొత్తం తెలుసని కాదు, ఇప్పటి వరకు ఈ మాత్రం వీడియోస్ అన్నీ అప్లోడ్ చేసుకుంటున్నా, పెట్టుకుంటున్నా, వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నా అంటే మాత్రం ఆ టెక్ ఛానల్ ద్వారానే వాళ్ళు నాకు ఇండైరెక్ట్ టీచర్స్ అని చెప్పొచ్చండి. అలా వాళ్ళ ద్వారా తీసుకొని రాసుకున్నాను. సరే ఇది అయిపోయింది, ఛానల్ పెట్టాలి. పిల్లల్ని అడిగా, నాన్న ఛానల్ పెట్టుకున్నా అంటే పెట్టుకోమని ఇంట్రెస్ట్ అన్నారు. కానీ నాకు ఒకటి ఏం తెలుసా, నేనే వీడియో తీసుకోవాలి, నేనే ఎడిటింగ్ చేసుకోవాలి, నేనే వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి, నేనే ఎడిటింగ్ పోస్ట్ చేయాలి, ఇదంతా నేను నేర్చుకున్న రోజే నేను పెట్టుకోవాలి. ఇదొకటి చాలా ఉండే. సరే అలానే నేర్చుకున్నాను, మొత్తానికైతే మొదలు పెట్టానండి. ఇప్పటి వరకు నా ఛానల్ ఓ పెద్ద అంత గ్రో అయిందని నేను చెప్పను, పర్లేదు, నేను సాటిస్ఫైగా ఉన్నా అంతే. నేను నా ప్యాషన్ అనేది నాకు నడుస్తుంది, అవుతుంది అని నేను ఒక సాటిస్ఫైగా ఉన్నానండి, 100% సాటిస్ఫైగా ఉన్నాను నేను. అయితే ఇప్పుడు కొత్తగా ఛానల్ పెట్టుకునే వాళ్ళ గురించి నేను ఏం చెప్తున్నానంటే, ఛానల్ పెట్టుకోండి అమ్మ, ఖాళీగా ఎవ్వరు ఉండకండి. కొంతమంది ఇళ్ళల్లో ఉద్యోగం చేయని అమ్మాయిల గురించి చెప్తున్నాను. అందులో అందరి ఫ్యామిలీ మెంబర్స్ కూడా అలా ఉండరండి. కొంతమంది ఏముంది పొద్దంతా ఖాళీగా ఉంటావు కదా అంటారండి. అలా ఖాళీగా అనేది ఉండదండి. హోమ్ మేకర్ డ్యూటీ అనేది 24 అవర్స్ డ్యూటీ అని చెప్పొచ్చండి. వాళ్ళు నిద్రపోయిన 5-6 గంటలు తప్ప వాళ్ళకి ఎప్పటికీ పని ఉంటూనే ఉంటుంది. ఇంకా జాబ్ చేసే వాళ్ళకైనా ఒక కట్ ఆఫ్ టైం అనేది ఉంటుంది, కానీ హోమ్ మేకర్లకు అలా టైం అనేది ఉండనే ఉండదు. వాళ్ళు పని ఎప్పటికీ నిర్విరామంగా చేస్తూనే ఉంటారండి. చాలా మంది ఇళ్లలో, అంటే చాలా మంది అనండి, కొద్ది మంది ఇళ్లలో అలా అంటుంటారు, ఏముందమ్మా ఇంట్లోనే ఉంటావు కదా, ఏముంది చేసేది, ఖాళీగానే ఉంటావు కదా అంటారు. అసలు అలా మాత్రం హోమ్ మేకర్లు మాత్రం అలా అనొద్దండి. ఎందుకంటే వాళ్ళు చేసే పని ఉద్యోగం చేసే వాళ్ళు కూడా చేయరు కావచ్చు అనిపిస్తుంది నాకైతే. ఉద్యోగం చేసే వాళ్ళు ఏంటండి, అన్నిటికీ మనం ఒకళ్ళ మీద ఆధారపడతాం, ఇంట్లో అందరినీ మేడ్స్ని పెట్టుకుంటాం, అన్ని చేయించుకుంటాం, అవతల పడతాం, మన టైంకి మనం వస్తాం. వాళ్ళు అలా కాదు కదా, వాళ్ళు అన్ని సొంతంగా చేసుకుంటారు, కష్టపడి చేసుకుంటారు. వాళ్ళదండి గొప్పతనము నిజంగా. అయితే అలాంటి వాళ్ళు చక్కగా ఇంట్రెస్ట్ ఉండి ఇంట్లో వాళ్ళు సహకరిస్తే ఛానల్ పెట్టుకోవచ్చండి.
ఎప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ బిజినెస్ అనండి, వాళ్ళ ఓన్ టాలెంట్స్ ఏదైనా సరే వాళ్ళ ఓన్ ఛానల్ ద్వారా వాళ్ళు ప్రమోట్ చేసుకుంటున్నారు. ఇలా ప్రమోట్ చేసుకోవచ్చు అండి చక్కగా. అంటే మనకు అంటే నాకు టైలరింగ్ అంటే ఇష్టము, టైలరింగ్ మరి మీరు చూపించుకోవచ్చు. చూపించుకున్న వల్ల ఏమైతుందంటే ఇటు మీ ఛానల్ గ్రో అవుతుంటుంది, మీకు వ్యూస్ వస్తుంటాయి, ఒకటి మీకు కూడా బిజినెస్ పరంగా కూడా పనికి వస్తుంది. లేదా కొంతమంది ఇప్పుడు కారపొళ్ళు, పచ్చళ్ళు, ఇలాంటి పిండి వంటలు ఇలాంటివి చేసి అమ్ముతున్నారు, సేల్ చేస్తున్నారు కదా, వాళ్ళకు కూడా వాళ్ళ ఛానల్లో వాళ్ళ అన్ని ప్రమోట్ చేసుకున్నట్టుగా ఉంటుంది, వాళ్ళ బిజినెస్ రన్ అవుతుంది. ఇలా చాలా తెలివిగా అమ్మాయిలు చాలా చేసుకుంటున్నారండి. ఖాళీగా ఎవ్వరు ఉండట్లేదు. కొత్తగా పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు నిర్భయంగా సంకోచించకుండా పెట్టుకోండి. కాకపోతే నేను ముందు చెప్పిన 3 విషయాలు మట్టుకు కంపల్సరీ ఉండాలండి. ఇంకొకటి, ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టాలి అంటే దీనికి ఏదో ఖర్చు అవుతుందా, ఇంత పెట్టాలా అంత పెట్టాలా అని ఇలాంటివి కూడా భయపడకండి. ప్రతి ఒక్కరికి ఈ కాలంలో స్మార్ట్ ఫోన్ అనేది ఉంటుంది. ఫోన్ లేని మనిషి అంటూ లేరు నాకు తెలిసి. ఆ ఉన్న ఫోన్తోనే ముందు వాడండి. ఓ వన్ ఇయర్ 2 ఇయర్స్ చూడండి, మంచిగా కొంచెం గ్రో అవుతుంది అన్నప్పుడు ఇంకొంచెం దానికన్నా కొంచెం మంచి ఫోన్ కొనుక్కోండి. నేనైతే ఫస్ట్ నాకున్న ఫోనే వాడా, తర్వాత మా పిల్లలు కొనిచ్చారు నాకు ఈ ఫోను. ఇది కూడా ఫోనే, కానీ దాంట్లో ఏదో కొంచెం తేడాలు ఉంటాయట. కొంచెం the best phone నాకు కొనిచ్చారు మా పిల్లలు, ఒక బర్త్డే కొనిచ్చారు. అట్లా మనం కొంచెము గ్రో అయిన తర్వాత మనం ఏదన్నా మార్చుకోవచ్చు. స్టాండ్లు కొనుక్కోవడమా, ట్రైప్యాడ్లు కొనుక్కోవడమా, ఇలాంటివన్నీ మెల్లమెల్లగా మనకు ఒక 6 నెలలు 5 నెలలు అట్లా దాటుతూ ఉంటే మనకు తెలుస్తుంది. అందులో కొత్త ఫస్ట్ వీడియో పెట్టిన వాళ్ళు కూడా భయపడకండి. ఒక 10-11 వీడియోల వరకు కొంచెము మనకు మాట్లాడమైనా ఏదైనా కొంచెము బెరుగ్గా అనిపిస్తుంది, అలాంటివి కూడా పెట్టుకోకండి. ఇదే టైంలో నేను ఏం చేసేదంటే, నేను నా విషయాలు మీకు ఎగ్జాంపుల్గా చెప్తూ ఎందుకు చెప్తున్నానంటే, మనం ఎవరైనా మనకంటే కొంచెం సీనియర్స్, ప్రతి దాంట్లో మనకు సీనియర్స్ అనే వాళ్ళు ఉంటారు కదండి ప్రతి ఒక్క రంగంలో. నేను అనేది ఒక యూట్యూబ్ రంగం కాదు, సీనియర్స్ని చూసి వాళ్ళ దగ్గర ఒక్కొక్కటి ఒక్కొక్కటి, వీళ్ళ దగ్గర ఒకటి, వాళ్ళ దగ్గర ఒకటి మనం నేర్చుకోవచ్చండి. అంటే మనకు ఇప్పుడు నేను ఛానల్ గురించే మాట్లాడుతున్నా కాబట్టి మనం ఛానల్ని ఇంకొంచెం ఎలా గ్రో చేసుకోవాలి, మన ఛానల్లో ఇంకేదన్నా బెస్ట్ చూపించవచ్చా అనేది ఇవన్నీ కూడా మనకంటే సీనియర్ ఛానల్స్ ఉంటాయి కదండి, వాళ్ళ దగ్గర చూసి మనం ఇంకా దీనికి ఏం బెటర్మెంట్ ఇద్దాము, దీన్ని ఇంకేం చేద్దాము, ఎట్లా చేంజ్ చేద్దాము, ఇలాంటివి కూడా మనం నేర్చుకోవచ్చు. నేను అలా చాలా నేర్చుకున్నానండి. అంటే ఇప్పటి వరకు నాకు ఇంకా తెలియదనే అనుకుంటాను, ఇంకా నేను నేర్చుకోవాల్సింది చాలా ఉంది అనుకుంటాను. ఇంత మాత్రం నేర్చుకున్నా అంటే మాత్రం అలాంటి ఛానల్స్ ద్వారానే నేర్చుకున్నాను నేను. అలా మీరు కూడా పెట్టగానే భయపడకుండా, 10-15 వీడియోలు పెట్టగానే గ్రో అవ్వలేదని డిసప్పాయింట్ అవ్వకుండా, ఇప్పుడు కొంతమందికి 1 ఇయర్ లోపే వాళ్ళు క్లిక్ అవుతున్నారండి, వాళ్ళకు రెవెన్యూ కూడా వస్తుంది. అయితే ఇంకొక దీంట్లో 2 విషయాలు ఉంటాయండి. రెవెన్యూ పరంగా ఛానల్ మెయిన్ రెవెన్యూ బేస్ చేసుకొని ఛానల్ పెట్టే వాళ్ళది వాళ్ళకి వేరు ఉంటుందండి. వాళ్ళు ప్రమోషన్స్ అలాంటివి వాళ్ళు చేస్తుంటారు కాబట్టి వాళ్ళు ఇక పొద్దున్న లేసి అదే పని మీద ఉంటారు కాబట్టి వాళ్ళకి తొందరగా రెవెన్యూ అనేది అందుతుంది.
కొంతమంది ఇప్పుడు నాలాంటి వాళ్ళు, నేను ఏమంటే నాకు ఒక ప్యాషన్తో పెట్టుకున్నాను, ఏదో నాకు వీలైన టైంలోనే వీలైన వీడియోలు తీసుకొని నాకు వచ్చిన నేను చేసుకునే గార్డెనింగ్ పని, నేను వండుకునే నాకు వచ్చిన వంటలు, నేను చేసుకునే పూజలు ఇంతవరకే చూపించుకుంటున్నానండి. నేను ఇప్పటి వరకు మీరు గమనించలేదు, నేను పిల్లల్ని కానీ మా ఇంటికి వచ్చిన బంధువులు కానీ ఎవరిని కూడా ఇన్వాల్వ్ చేయను. ఎందుకంటే ఇది నేను ముందే అనుకున్నాను, నా పర్సనల్ ఇది, నేను ఒక్కదాన్ని, నేను ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు నా ఛానల్ పరంగా, నా ఛానల్ ద్వారా వాళ్ళు ఇబ్బంది పడొద్దు. ఈ రెండు నేను ముందే డిసైడ్ అయ్యానండి. డిసైడ్ అయ్యి అంతవరకు నా వరకే నేను పెట్టుకుంటాను, నా వీడియోలు నేను ఇష్టంగా తీసుకుంటాను, నేనే పెట్టుకుంటాను. అట్లా మనము అంటే కొంతమంది చూడండి ఫ్యామిలీ విషయాలు, పర్సనల్ విషయాలు అన్నీ ఇట్లా అంటే వాళ్ళ ఇష్టం, వాళ్ళు అన్ని ఛానల్లో చూపించుకుంటారు, ఇది కొన్నాము అది కొన్నాము, లేదా ఇగో వీళ్ళు వచ్చారు వాళ్ళు ఇలాంటే అది వాళ్ళ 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 ఇష్టాన్ని బట్టి ఉంటుంది. పెట్టొచ్చు, పెట్టొద్దు అనను, పెట్టండి అనను, అది ఎవరి ఇష్టం వాళ్ళది. మీకు అట్లా అంతా ఓపెన్ చేసుకొని చూపించుకోవాలి, పెట్టుకోవాలి వీడియోలను, మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒప్పుకున్నారంటే పెట్టుకోండి, ఇంకా బెటరే కదా. లేదు మీ వరకే ఉంచుకోండి అంటే అట్లనే నడిపించుకోండి. ఏదైనా సరే మనం ముందు మనకంటూ ఒక పట్టుదల ఉండాలి. ఆ పట్టుదల ఉంటే దాంతో మనం ముందుకు వెళ్ళిపోవచ్చు ఈజీగా కూడా. పట్టుదల, యూట్యూబ్ ఛానల్ కావాల్సింది ఏంటంటే పట్టుదల, ఓపిక, ప్లస్ ఫ్యామిలీ సపోర్ట్. ఈ మూడు కంపల్సరీ గట్టిగా బలంగా ఉంటే మంచిగా యూట్యూబ్ ఛానల్ రన్ చేసుకోవచ్చు. ఇవ్వాలి కాకపోయినా కొంతమందికి పాపం రెవెన్యూ రావాలి అని చాలా ఉంది, కంటెంట్లు వాళ్ళకు వ్యూస్ రావట్లే, ముందుకు వెళ్ళట్లే, కష్టపడుతున్నారు. వాళ్ళకు కూడా వస్తుందండి, ఒక రోజు టైం వస్తుంది ఎవరికైనా కూడా. ఇప్పుడు మనకంటే సూపర్ సీనియర్స్ ఛానల్స్ ఉన్నాయి కదండి, వాళ్ళకు కూడా 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు అలా పట్టింది. మనం ఎంత లేదు 2 సంవత్సరాలు అయింది పెట్టి, లేదా సంవత్సరం అయింది పెట్టి, ఇప్పుడే మనకు రెవెన్యూ గురించి మనం ఆశించడం కూడా అంత పెద్ద కాదు కావచ్చు అనుకున్నా. అంటే వస్తే సంతోషమే, ఇప్పుడే మనం అంత ఆశించొద్దు, ఎందుకంటే టైం తీసుకోవాలి, దేనికైనా టైం తీసుకోవాలి. ఇప్పుడు పిల్లలు ఉన్నారండి, పుట్టగానే వాడిని నడువురా అంటే నడుస్తారా? వానికి ఒక టైం వస్తుంది, 3వ ఏడు రావాలి, వాడు నడవాలి, అంతే కదా. అట్లా నడిచే టైం వచ్చినప్పుడే వస్తుంది మనకు రెవెన్యూ, వచ్చే టైం వచ్చినప్పుడు వస్తుంది. అందులో కూసంత లక్ కూడా ఉండాలండి, నేను చెప్తాను. దేంట్లో అయినా ఒక యూట్యూబ్ పరంగా కాకుండా కూడా మనం చేసే ప్రొఫెషన్లో అయినా మనం దేంట్లో అయినా మనకి ఇంత లక్ అనేది ఉంటే ఏదైనా ఇట్లా చిటికలో అయిపోతుందండి. అది కూడా నేను గమనించాను. నేను ఇట్లనే యూట్యూబ్ చూస్తూ ఉంటాను కదా ఛానల్స్. ఒక అమ్మాయి అండి 4 నెలలు ఛానల్ పెట్టినాక 4వ నెలకే రెవెన్యూ తీసుకోవడం స్టార్ట్ చేసింది. అంటే అమ్మాయికి లక్ ఉంది. ఆ అమ్మాయి ఏం ప్రమోషన్స్ చేయదు, ఏం చేయదు, ఆమె డైలీ రొటీన్ అంతా పెడుతూ ఉంటుంది అంతే. ఆమెకు వచ్చేసింది, లక్ ఉంది. మనకు కూడా ఏదో ఒక రోజు వస్తుంది, ప్రతి ఒక్కరికి ఒక రోజు టైం అంటూ వస్తుందండి, తప్పకుండా వస్తుంది. ఎవ్వరు కూడా పెట్టి వాళ్ళు పెట్టి ఒక 1 ఇయర్ దాని మీద కష్టపడి వదిలేద్దామన్న ఆలోచన పెట్టుకోకండి. ఇన్ని రోజులు కష్టం మన యూట్యూబర్స్కి తెలుసు. ఒక వీడియో తీసి దాన్ని మనం ఎడిటింగ్ చేసి పోస్ట్ చేయడము, మనం మొత్తం అంతా దాన్ని కంటెంట్ అంతా చేసుకోవడము, దాని వెనుక వీళ్ళకి మనం చూపించేది బయట 5-10 నిమిషాల వీడియో మనం అందించేది, కానీ దాని వెనుక ఎన్ని గంటల కృషి ఉంటుందో మన యూట్యూబర్స్ అందరికీ తెలుసు కదా. ఇంత 1 year 1.5 year మనం కష్టపడి దాన్ని ఎందుకు ఆపాలి, ఆపొద్దు కదా. ఇంకొంచెం ధైర్యం తెచ్చుకోండి, ఇంకొంచెం ఓపిక తెచ్చుకోండి, ఇంకొంచెం ఏదైనా బెస్ట్ ఇవ్వండి, ముందుకెళ్తూ ఉండండి. దానివల్ల మనకు ఇవ్వాలి కాకపోయినా రేపు సక్సెస్ అనేది వస్తుంది. డిసప్పాయింట్ కావద్దు. మెయిన్ ఈ 3-4 విషయాలు మాత్రం గుర్తు పెట్టుకొని చక్కగా ఛానల్ పెట్టుకోండి. నా ఛానల్ పెట్టుకోవడంలో నా స్వార్థం ఎంత ఉందో తెలుసా అండి. నేను రెవెన్యూ అనేది పెద్ద దాని మీదనే దృష్టి అయితే పెట్టలేదు, వస్తే సంతోషమే, దాని మీదనే పెద్ద దృష్టి పెట్టలేదు. దీనిలో నా స్వార్థం ఏంటంటే నాకు చాలా ప్యాషన్ ఒకటి చెప్పే కదా, నా యూట్యూబ్ వీడియోస్ అన్నీ ఒక లైబ్రరీ లాగా నాకు యూట్యూబ్లో ఎప్పటికీ, యూట్యూబ్ ప్లాట్ఫామ్లో ఎప్పటికీ ఉంటాయి. రేపు నా పిల్లలు వాళ్ళ పిల్లలు, ఇప్పుడు నా మనవళ్ళు చూస్తున్నాను, నా పెద్ద మనవడికి ఇప్పుడు 5 సంవత్సరాలు బట్టి అప్పుడప్పుడు అమ్మమ్మ వీడియో అని చూస్తాడు, చిన్నోడు అమ్మమ్మ అనుకుంటూ వాడు చూస్తాడు. కాకపోతే వాళ్ళకి మధ్యలో మళ్ళీ ఇప్పుడు స్కూల్లోకి వెళ్ళి వాళ్ళ చదువులు, తర్వాత జాబ్లు, ఇట్లా వాళ్ళు బిజీ అయిపోతారు కదా, అప్పుడు వాళ్ళకి చూసే టైం ఉండదు కదా. తర్వాత వాళ్ళ పిల్లలకు చెప్పుకుంటారు, అరే మా అమ్మమ్మరా, మా అమ్మమ్మకి ఛానల్ ఉండరా, మా అమ్మమ్మకి ఇది ఫ్యాషన్ రా, ఇగో ఈమె మా అమ్మమ్మ అని ఇట్లా చెప్పుకుంటారు కదా. నాకు అదొకటి చాలా ఇంట్రెస్ట్ అండి, దాని కొరకే నేను ఛానల్ పెట్టుకున్నానండి. అంటే ఎప్పటికీ మనం అంటూ మనం ఉన్నా లేకున్నా మన అన్ని ఛానల్లో మన యూట్యూబ్లో ఎప్పటికీ ఉంటాయి కదా, స్థిరంగా ఉంటాయి కదా. అదొక ప్రాపర్టీ కింద నేను భావిస్తున్నానండి. నేను ఏదో వీడియోస్ లాగా అట్లా నేను భావించట్లేదు. ఒక ప్రాపర్టీ, మన ప్రాపర్టీ మన యూట్యూబ్లో మనం స్టోర్ చేసి పెట్టుకున్నాము అన్న తృప్తి కొరకు నేను చేసుకుంటున్నానండి. ఓకే అండి, ఇంకేమన్నా అంటే నాకు తెలిసిన కొన్ని కొన్ని డౌట్స్, కొన్ని కొన్ని ఇవి మీకు చెప్పాను. యూట్యూబ్ అల్గారిథం రూల్స్ పాటిస్తూ మనం మంచిగా కంటెంట్లో పెట్టుకోవచ్చండి. అల్గారిథం రూల్స్ మనందరికీ తెలిసినాయి కదా, వాటిని మాత్రం ఎప్పుడు జవదాటకుండా వాటిని ఫాలో అవ్వకుండా చక్కగా ఛానల్ పెట్టుకోండి. ఇవాళ కాకపోతే రేపు గ్రో అవుతుంది, ఎవరు డిసప్పాయింట్ అవ్వకండి. తర్వాత ఇప్పుడు పిల్లలు, చిన్న పిల్లలు అంటే 30-35లో ఉన్న అమ్మాయిలు చాలామంది ఛానల్స్ పెడుతున్నారు. వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఒక ఆర్ట్ అనేది ఉంటుందండి. వాళ్ళ ఆర్ట్స్ అన్ని చక్కగా చూపించుకుంటున్నారు. అలాగే చేస్తూ ముందుకెళ్ళండి, ఎవ్వరు కూడా అధైర్యపడకండి. ఓకే అండి, ఉంటాను. బాయ్ అండి, బాయ్.